మగవాళ్ళు సెల్ఫ్ హైజీన్ గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, అంగం దగ్గర ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి రోజు. అది కూడా చేసుకునే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారమే క్లీన్ చేసుకోవాలి. మొట్టమొదటిది, సబ్బుతో క్లీన్ చేసుకోకూడదు. పైన చర్మం వరకు క్లీన్ చేసుకోవచ్చు, కానీ తోలు వెనక్కి అనుకొని లోపల భాగంలో కానీ ఆ ముందు భాగంలో కానీ క్లీన్ చేసుకోకూడదు. సోప్తో క్లీన్ చేసుకోవడం వల్ల అక్కడ స్కిన్ డ్యామేజ్ అయ్యి ఇబ్బందులు వస్తున్నాయి వస్తాయి. నెక్స్ట్, వాటర్తోనే క్లీన్ చేసుకోవాలి. సో ఈ క్లీన్ చేసుకునే ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, స్నానం చేసేటప్పుడు ఆ తోలుని వెనక్కి అనుకొని చిన్నగా లోపల భాగంలో కూడా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. జస్ట్ వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలి. ఆ తెల్లటి పొరలాగా ఉంటుంది, దాన్ని స్మెగ్మా అంటారు. ఆ దాన్ని క్లీన్ చేసుకోవాలి. సో ఆ క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ తోలు ముందుకు అనుకొని వదిలేయాలి. ఇలా ఖచ్చితంగా స్నానం చేసిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసుకోకపోతే ఆ స్మెగ్మా అనేది ఎక్కువ రోజులు ఉండిపోతే మనకు అక్కడ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా త్వరగా వస్తాయి. దాంతోపాటు అది చెడు లక్షణాలు అంటే క్యాన్సర్ లాంటి లక్షణాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది, స్మెగ్మా ఎక్కువ రోజులు స్టోర్ అయిపోతాయి. ఇది చాలా మందికి తెలియట్లేదు. మామూలుగా స్కూల్లో టీచర్లు కానీ లేదంటే ఇంట్లో పేరెంట్స్ కానీ ఫాదర్ కానీ ఇలా చెప్పాలి, కానీ చాలా మందికి పిల్లలకి చెప్పట్లేదు ఎలాగా ఈ హైజీన్ మెయింటైన్ చేయాలనేది. కాబట్టి ఎవరైనా ఈ విషయాలు కానీ తెలియకపోతే, అలాంటి విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే Pulse Androcare Hospital కి వచ్చి సంప్రదించండి. మీకు ఆ సెల్ఫ్ హైజీన్ టెక్నిక్స్ ఎలా ఉండాలనేది చెప్తారు.